ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాక పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. గోపబాలుడు తన యొక్క ఫ్రెండ్స్, తన యొక్క చెలికాళ్లతో కలిసి అలా పోతూ పోతూ ఉంటే ఒక చోట మంచి కాసారం, ఒక మంచి మంచి తీర్థం ఉండేటటువంటి చెరువు కనపడిందిట. వాళ్ళంతా కూడా అక్కడికి చూసి, ఒరే మనం తెచ్చుకున్నటువంటి సజ్జన మూటలు ఒప్పదీయండిరా, అందరం కూర్చొని ఇక్కడే మనం భోజనం చేద్దాం, ఈ బాలభోగం సజ్జనం తిందాం, మంచి నీళ్ళలోనే తాగుదాం హాయిగా అని చెప్పి ఆవుల్ని ఆ పక్క తోలి మీరు వెళ్ళి మీరంతా కూడా గడ్డి మెయ్యండి బయటికి వెళ్ళి అని చెప్పి వీళ్ళంతా కూర్చున్నారట. కూర్చొని ఆ సద్దన్నం తింటే మొదలుపెట్టారు. ఎట్లా సద్దన్నం తింటున్నారు అనేది భాగవతంలో ఒక రసరమ్యమైనటువంటి అద్భుతమైన రచన చేశాడు పోతన్న గారు. ఎట్లా తింటున్నారు? చక్కని తెలుగు. మాటి మాటికి మాటి మాటికి వ్రేలు మడిచి యూరించుచు నూరగాయలు తినుచుండనొక్కడు. మాటి మాటికి వ్రేలు మడిచి యూరించుచు ఊరగాయలు తినుచుండునొక్కడు. అర్థం స్పష్టం. ఒకని కంచములోని దొడిసి చెయ్యన మృంగి చూడలేదని నోరు చూపునొక్కడు. ఏ గురు ఆర్గురులు సెల్దులెలిమి బనితమాడి కూర్కొని కూర్కొని కుడుచునొక్కడు. ఇన్నియు దగబంచి ఇడుట నెచ్చలితనమునచు పంతెన గుండులాడునొకడు. కృష్ణుచూడుమనుచు ఇకురించి మరుపురు మ్రోల మేలి భక్షరాశి మసగునొకడు. నవ్వునొకడు సకుల నవ్వించునొక్కడు ముచ్చటాడునొకడు మరియునొకడు. ఈ యొక్క బాలకులు స్నేహితుల మధ్య కూర్చొని చలోక్తులు విసురుతూ యాగభోక్త అయినటువంటి మహానుభావుడు సాక్షాత్ యాగ బ్రహ్మ యాగభోక్త శ్రీకృష్ణ పరమాత్మ బాలకృష్ణుడై ఆ సద్దన్నం ఆ సల్ది ముద్దలు తినడం ఎంత అద్భుతమైన విషయం. అటువంటి దేవాదేవునితో దేవాదులతో కలిసి కూర్చుండి ఆడుతూ పాడుతూ సద్దులు ఆరగిస్తున్నటువంటి ఆ గోపబాలకులు ఎంత అదృష్టవంతులండి. ఎన్నడైనను ఎన్నడైనను యోగి విభుని యవని పాద పరోగమింతయున్ క్షమించాలి. ఎన్నడునైన యోగి విభులెవ్వని పాద పరాగమింతయున్ కన్నులగావరు అట్టి హరి కౌగిట చేర్చుతు చెట్టబట్టుచున్ తన్నుచు గ్రుద్దుచున్ వగుతు నొద్దయుపైపడి కూడియాడుచున్ మననసేయు వల్లవ కుమారుల భాగ్యములింత యొప్పునే. వాళ్ళంతా ఆడుకుంటూ ఉంటే పరమభాగతోడు వేద వేద్యుడైనటువంటి కృష్ణ పరమాత్మ ఈవేళ బాలకృష్ణుడిగా ఉంటే మనం చిన్నప్పుడు ఆడుకుంటుండేవాళ్ళం కదా, వాడు వంగితే వాడు వెనక నుంచి వచ్చి వాడి మీద దూక్కుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. మళ్ళా ఎవడో వాడు వస్తాడు, వంగినప్పుడు వాడి వైపు మీద దూక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఎవరి కృష్ణుడు? ఈ బాలకృష్ణుడు. ఈయన వంతు వచ్చినప్పుడు ఈయనే వంగి ఉంటే ఆయన మీద దూక్కుంటూ పోయేటటువంటి తన్నుతు గ్రుద్దు తన్నగతు దద్దయు పైపడి కూడి ఓడు కడుచున్ మననసేయు వల్లవ కుమారుల భాగ్యములింత యొప్పుని. ఏమి వాళ్ళ భాగ్యం అండి! పరబ్రహ్మానికి ఆ రకంగా తన్నుతూ గుద్దు ఆడుపాటల్లో చేతులు పట్టుకుంటూ ఇలా హేళన చేస్తూ ఎంత అదృష్టవంతులు. ఓసారి బ్రహ్మగారు చూసాడు ఇదంతా కూడా. ఏమిరా ఏమి ఆనందం వీళ్ళది, ఈ పరబ్రహ్మస్వరూపం ఈవేళ చిన్న బాలకుడైనాడే, బుజ్జి కృష్ణుడైనాడే, ఈ ఏ రకమైన నాగరిక ప్రపంచానికి దూరంగా ఉన్నటువంటి గోపాలకులంతా కలిసి ఆయన ఆట పట్టిస్తున్నారు, వాళ్ళతో పాటు ఈయన ఆడుతున్నాడు, ఆయన మీద దూకుతున్నారు, ఆయన గుద్దుతున్నారు, ఆయన గుద్దుతూ ఉన్నాడు, అందరూ తిరగబడుతూ ఉన్నారు, సంతోషంగా కీలెంతలు కొడుతూ ఉన్నారు. ఏమి అదృష్టం అండి ఈ బాల గోపాలుడిది అనుకున్నట్టు ఆయన అని నా ప్రారంధం అనుకుంటూ అద్భుతమైన పద్యం ఇది. ఎలా బ్రహ్మపదంబు, కృష్ణుడితో అంటున్నాడు కృష్ణ పరమాత్మ, ఎలా బ్రహ్మపదంబు వేదములకు వీక్షింపగారాని నిన్ను ఈ లోకంబున ఈ వనాంతరమునందు ఈ మందలో కృష్ణయందు కృష్ణయం చాలాపాది సమస్త భావములు నీయందే సమర్పించు నీ వ్రేళందొక్కని పాదరేణువులపై వేష్టించనంజాలదే. ఎంత బాగా చెప్పాడండి. నాకెందుకయ్యా పెద్ద పెద్ద పోస్ట్ ఇచ్చావు, ఈ బ్రహ్మపదం ఇచ్చావే, వేదాలకు కూడా కనపడినటువంటి వాడి ద్యోతకం కానటువంటి మహానుభావుడివి, నిన్ను ఈ వనాంతరంలో వీళ్ళంతా ఈ రకంగా ఆడుకుంటున్నారు, ఈ మందులో కలిసిపోయినావు నువ్వు, ఈ సమస్త భావాలను సమర్పిస్తున్నారు, వాళ్ళకు పుట్టినటువంటి భాగ్యం నాకు దక్కకపోయే కదా అని చెప్పి ఆయన ఆశ్చర్యపోయి బాధపడ్డాట మహానుభావుడైనటువంటి పోతన గారు. అటువంటి దశావతారాలు విశేషాంత దశమ కృష్ణ పరమాత్మ యొక్క లీలలు దశమ స్కంధంలో అద్భుతంగా వర్ణించారు. ఆ భాగ్యం మనం పోతూ ఉన్నాం. అందుకనే శ్రీకంఠచాపఖండన శ్రీకంఠ శివధనుర్భంగం శ్రీకంఠ చాపఖండన పాగారి ప్రముఖ వినత భండన విలసత్కాకుత్సవంశవండన రాగేందు యశో విశాల రామ నృపాల. చిన్నప్పుడు మనకి పద్యాలు చెప్పించేవాళ్ళండి. ఇది దశమస్కంధంలో ఉన్న పద్యం మొట్టమొదటిది. శ్రీకంఠ చాపక శివధనుర్భంగం ఖండించినటువంటి వాడు. పాగారి ప్రముఖ వినత భండన విలసత్కాకుత్స వంశమండన రాగేందు యశో విశాల రామ నృపాల. ఈ మహాభాగవతాన్ని తనిగించి పోతనామాత్యుల వారు సాక్షాత్తు రామచంద్రమూర్తికి అంకితం ఇచ్చారు. అందుకని ముందు వారినే ప్రార్థన చేశారు. వరాహావతారంలో తృతీయ స్కంధంలో, అట్లాగే నరసింహావతారం సప్తమ స్కంధంలో, మత్స్యకూర్మ వామనావతారాలన్నీ కూడా అష్టమ స్కంధంలో, తర్వాత పరశురామ శ్రీరామావతారాలన్నీ నవమ స్కంధంలో వర్ణిస్తే, ఈ కృష్ణావతారానికి ప్రత్యేకంగా పూర్తిగా ఈ దశమ స్కంధాన్ని అంకితం చేశారు మహానుభావుడైనటువంటి పోతనామాత్యుల వారు. ఆ దశమ స్కంధాన్ని మనం సేవిస్తున్నాం. అసలు భాగవతంలో ఒక్క పద్యమైన రానివాడు వాడేం తెలుగువాడండి? అసలు వాడికి ఏంటి, వాడికి ఏమి తెలుసు అని చెప్పి మాతృభాష తెలుగైనప్పుడు భాగవతంలో ఒక పద్యమైనా తెలియనటువంటి వాడిని అందరికీ ప్రచారంలో పద్యాలు ఉన్నాయి కదా. నల్లని వాడు పద్మనయనంబులవాడు ఓయమ్మ నీ కుమారుడు మా ఇళ్ళను పాలు పెరుగు మన నీడమ్మ నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును ఏమి నోము ఫలము ఇంత ప్రొద్దక వార్త తనువున నంటిన ధరణీ పరాగంబు. పద్యాలు భాగవతంలో అందరికీ మన నోటికి వచ్చిన పద్యాలు. అమ్మా మన్ను తినంగనే శిశువును ఆకంటిను చిక్కడు కిరిసోగిటిలో వీరెవ్వరు శ్రీకృష్ణులుగారా కలయో వైష్ణవో మాయయో ఇతర సంకల్పార్థము బాలుండు ఈతుడు కొండ దొడ్డది మహాభారంబు మామా వలువలు ముట్టకు మామా కొని పోకు పోకు ఇంతులు తోయములాడుచుండ మగవారైతెంతురే. రుక్మిణి కళ్యాణంలో శ్రీయుతమూర్తియో పురుష సింహమా గనుడా భూసురుడేగెను నడుమ మార్గశాంతుడై చిక్కెను లగ్నం వెళ్ళి వివాహమంగదిసే ఆ ఎలనాగ నీకు తగును అంగనకుందగు దీవు.
లేమా ధనుజుల గలువగలేమా ఊరకరారు మహాత్ములు. అబ్బా, ఇలాంటి పద్యాలన్నీ కూడా చిన్నప్పుడు మన తాతగారు, అమ్మమ్మ గారు, పెద్దవాళ్ళంతా పక్కలో పనుకోబెట్టుకొని మనకు చెప్తుండేవాళ్ళు నిత్యానందం గారు. ఈ పద్యరత్నాలన్నీ కూడా మధురమైనటువంటి మంజూషంలో ఉన్నటువంటి మంజూషం అంటే పెట్టె భాగవతం ఉన్నటువంటిది. అందులో భాగవతంలో ఉన్నటువంటి అన్ని స్కందాల్లో దశమ స్కందం చాలా పెద్దది. సుమారుగా 3140 ఉన్నాయండి పోతన్న గారి భాగవతంలో. అయితే అనేకమైనటువంటి విశేషాలు ఈ భాగవతంలో మనం వింటుంటాం. ఒకటి కాదు, రెండు కాదు. దీంట్లో మనకు ముఖ్యంగా శ్రీకృష్ణ జననం, పూతనాహరణం, శకటాసుర భంజనం, తృణావర్త నిరాసనం, బలరామకృష్ణుల యొక్క బాల్య క్రీడలు, శిశువు మట్టి తినడం మృద్భక్షణం అంటాం, విశ్వరూప సందర్శనం, ఊలూకుల బంధనం, యమలార్జున భంజనం, బృందావన గమనం, వత్సాసుర బకాసుర వధ, సద్దిభోజనం ఆరగించడం, బ్రహ్మదేవుడి యొక్క పరీక్ష, ధేనుకాసుర సంహారం, కాళీయ మర్దనం, ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అట్లాగే ప్రళంబాసుర వధ, దావాగ్ని దమనం, గోపికా వస్త్రాపహరణం, గోవర్ధనోద్ధారణం, శరద్రాత్రిలో వేణుగానం, గోపికా గీతలు, రాసక్రీడలు, కేశి వ్యోమాసుర సంహారం, అక్రూరుడి యొక్క ఆగమనం, మధురానగర ప్రవేశం, ఇవన్నీ కూడా మనకి ఈ భాగవతంలో వస్తాయి. ఇవి దావాగ్ని చుట్టుముట్టినటువంటి ఈ గోపబాలురు కృష్ణుని ప్రార్థిస్తారు. నీ చుట్టాలకు నాపదల్ గలుగునే, నీ చుట్టాలకు ఆపదల్ గలుగునే, మేమెల్ల నీ వారము, అన్యాచారం బొలిరుంగమీసుడవు మా కాభీల దావాగ్ని, ఏడే ఏడే తందంబన నింకదాడుదము, మమ్మీక్షించి రక్షింపవన్నా చంద్రాభ విపన్నులన్ శిఖిపితానచ్చనుల్ ఖిన్నులన్ అంటూ ప్రార్థన చేశారు వాళ్ళు. చీరలు కోకలు తీసుకొని పోతున్నాడు అంటే వస్త్రాభరణం చేశాడు మహానుభావుడు. అది తీసుకొని పోతుంటే గోపికలు వేడుకుంటారు, మామా బొలు బొలు ముట్టకు, మా బట్టలు తొలగిపోబాకు, మామా బొలు బొలు ముట్టకు, మామా కొనిపోకు మన్నింపతగున్, మామాన మేల కొనియదువు, మా మానసహరణ మేలు, మా మానసహరణ మేల మానుము కృష్ణ అని ప్రార్థించారు వాళ్ళు. అట్లాగే కట్టుబట్టలన్నీ కూడా అపహరించాడు ఈయన. పోయి చెట్టెక్కి కూర్చున్నాడు. ఆ చెట్టుకి కూర్చున్నట్టు నల్లనయ్యతోటి ఈ వల్లవాంగనలు అంటున్నారు, ఏమయ్యా ఏమైనా మర్యాదగా ఉందా? ఆడవాళ్ళు స్నానాలు చేస్తుంటే మగవాళ్ళు రావచ్చునా? వచ్చారనుకో ఈ రకంగా ఇలాంటి పనులు చేయొచ్చునా? అసలు ఏంది చేస్తున్న పని అని చెప్పి అంటారట. ఎంతులతో యములాడుచుండ మగవారే తెంతురే, ఎంతులతో యములాడుచుండ మగవారే తింతురే, వచ్చిరా ఎంతల్ సెయుదురే, కృపారహితులై ఏ లోకమందైన నీ వింతల్ నీ తలబుట్టెగాక మరియే వి కృష్ణ యోచల్ల నీ చంతన్, దాసులమై చరించదము మా చేలంబులిప్పింపవే. ఇక్కడ ఎంతలు చెయ్యుదురే అంటే గోవర్ధ పర్వతాన్ని గొడుగ్గా పైకెత్తి పెట్టుకున్నట్ట గోపాలకృష్ణుడు. గోపగోపీజనులందరూ కూడా భయపడబాకండి భయపడబాకండి అంటే హెచ్చరిస్తూ ఉన్నాడు. వాళ్ళ భయం, ఒరే పిల్లవాడు ఇది ఎట్లా కాపాడతాడు అని ఆయన చెప్తున్నాడు. కృష్ణయ్య, బాలుండీతడు బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా చాలండోయని దీని క్రింద నిలువన్ శంకింపగా బోలదు. ఈ శైలాంభోనిధి జంతు సంయుత ధరా చక్రంబుపై పడ్డ నాకేలల్లాడదు, ఏమీ కాదు, నాకేలల్లాడదు. బంధులార నిలుడు ఈ క్రిందన్ ప్రమోదంబున ఈ శైలం కింద ఉండండి అన్నాడు. ఏం భయం వల్ల ఈ భూచక్రం అంతా మీద పడ్డ ఏమీ కాదు, సురక్షితంగా ఉంటారని చెప్పాడట. బృందావనంలో మధ్యలో మాయమైపోయినటువంటి ఈ నందనందుణ్ణి ఎత్తుక్కుంటూ ఉన్నారు ఎవరు? ఈ వ్రజ సుందరులంతా కలిసి. వాళ్ళ ఆందోళన, వాళ్ళ ఆవేదన ఎంత అద్భుతంగా చెప్తారండి చూడండి. పున్నాగ గానవే పున్నాగ వందితు, తిలకంబుగానవే తిలక నిటులు, ఘనసారగానవే ఘనసార శోభితు, బంధూక కానవే బంధుమిత్రు, మన్మథ కానవే మన్మథాకారుణి, వంశంబ కానవే వంశధరుని, చందన చందన కానవే చందన శీతులు, కుదుంబ కానవే కుందరదను. అడుగడుగు వచ్చేసాడు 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 అన్నారటప్పుడు. అదే అదే నందనందనంద అదే నందనందుడు అరి అంతర్హితుండయ్యే పాటలీతరులార పట్టరమ్మ, హేలావతుల కృష్ణ ఏల పాచితవని ఏలే ఇలతలతలార అడుగరమ్మ, వనజాక్షుడిచ్చటికి వచ్చి దాగడు గదా చూతమంజురులార చూడరమ్మ, మానినీ మదనుతో మారాక ఎరిగించి మాధవీలతలార మనుపరమ్మ, హరిచరణములకు ప్రియవై హరినిను మన్నింప భద్రమందుడి తులసి హరిని దెసరాడు కదా హరిజో ఒప్పించి శుభములు అందింపగదే. ఈ రకంగా ఆ గోపికలంతా కూడా చేశారట. ఆ కలువ పూల సుగంధాలన్నీ ఎలా ఉన్నాయంటే చెబుతున్నాడు, ఎక్కడ దాక్కున్నాడు ఈ మహానుభావుడు చెప్పండి అని అడుగుతున్నారు వాళ్ళు. నల్లనివాడు అందరికీ తెలుగునాడు అందరికీ వచ్చిన పద్యం ఇది. నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై చల్లెడివాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు నవ్వు రాజిల్లెడి మోమువాడు ఒకడు చల్వలమాన ధనంబు తెచ్చన్ ఓ మలియలార మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే. అంగజునైన చూడ హృదయంగముడై కరిగించువాడు శ్రీరంగ దురంబువాడు మధురంబుగు వేణు రవంబువాడు మం అంగజపు వధూపులకు నగ్గమసేతనుల వంగలుంగ నారంగములార మీ కడకు రాడు గదా కృపనన్ను చూపరే. ఈ రకంగా ఆ కృష్ణ పరమాత్మను గురించి వాళ్ళంతా కూడా ఆ ప్రణయ హేళతోటి ప్రార్థన చేశారట. మిగతా తర్వాత చూద్దాం. నీ పాదకముల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయ్యను తాపసమందార నాకు దయసేయగదే.